హాయ్ అండి, ఇంకొక కలర్ రైస్ కొత్త రెసిపీతో వచ్చాను. ఏంటంటే ఇది చింత చిగురు చిత్రాన్నం. దీంట్లోకి వేసేవన్నీ ఐటమ్స్ యమ్మీ యమ్మీగా ఉంటాయి. ట్రై చేయండి, ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం. కావాల్సిన ఐటమ్స్: ఉప్పు, కారము, వేయించిన బుడ్డలు పొట్టు తీసుకోకుండా అలానే పెట్టేసుకోవాలి, చింత చిగురు, ఈ మూడు కలిపి పౌడర్ వేసుకుందాం. ఇలా పౌడర్ చేసుకోవాలి. తర్వాత దానికి కావాల్సిన తిరువాతకు వేయాల్సిన ఐటమ్స్: ఆలు, పచ్చిమిర్చి, వేం పచ్చిబుడ్డలు, వంకాయలు, ఆయిల్ తగినంత. తిరువాత విత్తనాలు వేసాక పచ్చిబుడ్డలు, పచ్చిమిర్చాలు ఇలా వేసుకోవాలి. నెక్స్ట్ ఆలు, తర్వాత పసుపు, నెక్స్ట్ వచ్చేసి వంకాయలు. ఈ రైస్కి వంకాయలు ఎంత టేస్ట్ ఉంటాయంటే అంత టేస్ట్ ఉంటాయి. వంకాయలు ఆలుకి సరిపడ్డ ఉప్పు చిటికెడు. ఇలా మిక్స్ చేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ సన్న మంట మీద కాల్చాలి. ఇలా ఉడికిన తర్వాత ఇట్లా ఆయిల్ అంతా పైకి వస్తుంది. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనం మిక్స్ చేసుకున్న పౌడర్ని ఇలా వేసుకోవాలి. ఇలా కలిపేసుకోవాలి. ఇదిగోండి, అంతా దగ్గర పడిపోయింది కదా. చింత చిగురు, ఉప్పు, కారము, బుడ్డల పొడి అవన్నీ కలిపేదానికి ఇలా దగ్గర పడిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది వచ్చేసి క్వాంటిటీ గ్లాసున్నర బియ్యానికి పడుతుంది, సరిపోతుంది. గ్లాసున్నర రైస్. మీకు ఒక టిప్ చెప్తున్నా చూడండి. దీంట్లో ఆ రైస్ వేసుకున్నప్పుడు ఒక రవ్వ మెత్తగా అయినా అనుకోండి, ఇలా ఆయిల్ వేసుకున్నామంటే పొడి పొడిగా అవుతుంది రైస్. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా తయారైంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.